రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల నామాపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో siricilla నియోజకవర్గం ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి అరవై రెండవ జన్మదిన వేడుకలు మండల వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో కాంగ్రెస్ శ్రేణులు కేకులు కట్ చేసి, టపాసులు పేల్చి, స్వీట్లు పంపిణీ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం నామాపూర్లో ఎనిమిది మంది లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు కొండా రాజిరెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో రాష్ట్ర సాధన కోసం కేకే మహేందర్ రెడ్డి అలుపెరగని పోరాటం చేశారని, siricilla నియోజకవర్గ ప్రజల కోసం అనేక సేవలు చేస్తూ ఈ ప్రాంత ప్రజల మన్ననను పొందుతున్నారని, కేకే మహేందర్ రెడ్డి మరెన్నో పుట్టినరోజులు జరుపుకొని నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, మన రోజుల్లో ఉన్నత పదవులు పొంది ఈ ప్రాంత ప్రజలకు సేవ చేయాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు Kondam Rajireddy, A M C vice chairman Ramreddy, గ్రామ శాఖ అధ్యక్షులు భాను, కాంగ్రెస్ పార్టీ మండల ఉపాధ్యక్షులు తాడేపు కొమరయ్య, మామ్దాస్ అనిల్, దశరథం, యూత్ నాయకులు నవీన్, వంశీ, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దినాలు వంద సంవత్సరాలు ఇటువంటి జన్మదినాలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా మనసారా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు ఒక ఎనిమిది చెక్కులు కూడా రావడం జరిగింది, సీఎంఆర్ చెక్కులు. ఆయన చెక్కుల సందర్భ ఈ సందర్భంగా చెక్కులు కూడా పంచడం జరిగింది.
చాలా సంతోషకరం. ఈరోజు వారికి అరవై రెండు సంవత్సరాలు నిండినాయి. మరియు కేకే మహేందర్ రెడ్డి ఒక ఆదర్శ నాయకుడు. వారిని తీసుకుంటే ఎక్కడ చూసినా ఈ అవినీతి కానీ లేకుంటే ఆశ్రిత పక్షపాతం కానీ లేనటువంటి వ్యక్తి. ఎవరికి ఆపద వచ్చినా నేనున్నాననే మనిషి. వారు ఉద్యమ కాలంలో తెలంగాణ ఉద్యమంలో ముమ్మర ఉద్యమం సాగినప్పుడు కూడా అతను ఒక ప్రణాళిక రచించినటువంటి వ్యక్తి. కే నియోజకవర్గంలో ఇటువంటి నాయకుడు ఉన్నట్టయితే పేద ప్రజలకు చాలా న్యాయం జరుగుతుందని ఆశిస్తూ ఎప్పుడైనా మనం ఈ ఉద్యమకారుని కాపాడుకోవాలని.